ప్రవరాన్విత పరబ్రహ్మగోత్రోద్భవస్య ప్రణవస్య ప్రణవశర్మణోనత్రేః చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచాంశ ప్రవరాన్విత పరబ్రహ్మగోత్రోద్భవస్య మకారస్య శర్మణః పౌత్రాయ చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచాంశ ప్రవరాన్విత పరబ్రహ్మగోత్రోద్భవస్య ఉకారస్య శర్మణః పుత్రాయ చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచాంశ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవాయ అచింత్య అద్భుత నిత్య యౌవన స్వరూప స్వభావ లావణ్య రత్నాకరాయ జగన్నాటక సూత్రధారిణే లీలామానుష విగ్రహాయ సర్వసంపత్కరాయ సకల సౌభాగ్య శుభప్రదాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ ఆదిమధ్యాంతరహితాయ సచ్చిదానంద స్వరూపాయ సృష్టి స్థితి లయాధికార స్వరూపాయ చతుర్దశ భువనాధీశ్వరాయ అఖిల పవిత్ర గోత్రోద్భవాయ అకార ఉకార మకార స్వరూపాయ శ్రీ దత్తాత్రేయ స్వామినే వరాయ అని ఆ యొక్క నారద మహర్షయ మా స్వామి వారిని పరశివ గోత్రం, వీరి ముత్తాత గారు అకార శర్మ, వీరి తాతగారు మకార శర్మ, వీరి తండ్రి గారు ఉకార శర్మ. అంటే ఓంకారం నుంచి కూడా ఉద్భవించినటువంటి పరమయోగి పుంగవుడండి మా యొక్క స్వామివారు. ఏం చేస్తూ ఉంటారయ్యా అంటే అఖండ అద్భుత అద్భుత విగ్రహాయ, ఆ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఉద్భవించినటువంటి ఆ యొక్క స్వామివారు బ్రహ్మలోని సృష్టిని, ఆ యొక్క సృష్టి స్థితి లయకారకులు ముగ్గురు కూడా కలిస్తే ఏ విధంగా ఉంటుందో సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపంగా ఉద్భవించి ఈ యొక్క ప్రపంచానికి జ్ఞానాన్ని యోగాన్ని అన్నింటినీ కూడా నేర్పినటువంటి యోగ పురుషుడు మా యొక్క స్వామివారు అని ఆ యొక్క స్వామివారి గురించి చెప్తూ, అయ్యా మరి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆ యొక్క స్వామివారు, మరి ఆ యొక్క స్వామివారు వివాహం చేసుకునే అమ్మాయి గోత్రనామాలు కూడా తెలియాలి కదా అని అంటారు. అనగానే అప్పుడు స్వామివారి గురించి ఆ యొక్క అమ్మవారి గురించి చెప్తూ ఉన్నారు. చతుస్సాగర పర్యంతం గోమహాదేవేభ్యః శుభం భవతు. కాశ్యప ఆచారణై ధ్రువత్రయాలు జయప్రవరాన్విత కాశ్యప గోత్రోద్భవస్య అవిద్యా శర్మణోనత్రీం చతుస్సాగర పర్యంతం గోమహాదేవేభ్యః శుభం భవతు. కాశ్యప అవసారణై ధ్రువత్రయాలు జయప్రవరాన్విత కాశ్యప గోత్రోద్భవస్య మాయా శర్మణః పౌత్రీం చతుస్సాగర పర్యంతం గోమహాదేవేభ్యః శుభం భవతు. కాశ్యప అవసారణై ధ్రువత్రయాలు జయప్రవరాన్విత కాశ్యప గోత్రోద్భవస్య పరమేశ్వర శర్మణః పుత్రీం చతుస్సాగర పర్యంతం గోమహాదేవేభ్యః శుభం భవతు. కాశ్యప అవసారణై ధ్రువత్రయాలు జయప్రవరాన్విత కాశ్యప గోత్రోద్భవయీం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం మూల ప్రకృతి స్వరూపిణీం సకల దారిద్ర్య దుఃఖ భయహారిణీం అయోనిజాం సర్వశుభ సంపత్కరీం మహాతేజోరూపిణీం ఆది పరాశక్తి స్వరూపిణీం శ్రీ అనఘాదేవీ నామ్నీం కన్యాం అని ఆ యొక్క మహర్షి కశ్యప కశ్యప మహర్షి అమ్మవారి గురించి, అయ్యా మా అమ్మవారిది కాశ్యప గోత్రం, అమ్మాయి ముత్తాత గారు అవిద్యా శర్మ, అమ్మాయి తాతగారు మాయా శర్మ, అమ్మాయి తండ్రి గారు పరమేశ్వర శర్మ, ఆయన కుమార్తె అయినటువంటి సాక్షాత్ అయోనిజ సంభూత అంటే సృష్టి స్థితి లయకారకుడైనటువంటి ఆ యొక్క స్వామివారికి వివాహం చేసుకోవాలని ఎన్నో ఏళ్ళబట్టి తపస్సు చేస్తుంది మా అమ్మవారు. కనుక ఆ యొక్క సకల దారిద్ర్యాలు కూడా పోగొట్టేది మహాలక్ష్మీ స్వరూపంగా ఉద్భవించినటువంటి మహాశక్తి స్వరూపుడైనటువంటి మా యొక్క అమ్మవారిని అనఘా అమ్మవారిని మీ యొక్క స్వామివారికి ఇచ్చి వివాహం చేయగలిగాం అని ఆ యొక్క మహర్షులంతా కూడా చేశారు. పార్వతీ హర మహాదేవ జయ గురుదేవ దత్తకు నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
జై.
ఆ యొక్క స్వామివారిని కూర్చోబెట్టి ఆ యొక్క స్వామివారికి రక్షాబంధన ధారణ యజ్ఞోపవీత ధారణ కూడా చేసి స్వామివారికి నూతన వస్త్రాలు ఇచ్చి.